చాలా డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే దాన్ని ఆయన కూడా ఆయన కింద పనిచేసే తెలుగుదేశం కార్యకర్తలు ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గెలిచారు ఇండిపెండెంట్గా ఉంటే కదా యాభై వేల మెజారిటీ గెలిచారు అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కోటి ప్రభుత్వం ఎన్డిఏ అంటే బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రాల ముందు పడుతుంది నేను నిన్న సభలో కూడా పవన్ చాలా పదిహేను సంవత్సరాల పాటు ఎన్టీఆర్ ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలా ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అన్యంతంగా ప్రతిదీ డిస్కస్ ముందుకు ఉంటారు పిఠాపురంలో కూడా యాక్చువల్గా వర్మగారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉంటాం సహజం నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది ఇది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని చేసుకుని వాడుతారు ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క చిన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో ఒక చిన్న చిన్నవి ఉంటే వాటి కూడా నేను వాళ్ళతో డిస్కొచ్చు వారు వాళ్ళతో తీసుకొచ్చి చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు వర్మ గారు ఇండిపెండెంట్గా యాభై వేలు మెజార్టీలు గెలిచారు అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత వెళ్ళి డిస్కస్ చేశాను అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేస్తాం అలా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేసాం ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయం చేసేట్లుగా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ ప్రభుత్వం అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆ రోజు చక్కగా వర్మగారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైక్ ఇచ్చారు చక్కగా మాట్లాడారు ఇలా ఒక చక్కటి అన్యాయంతో పోతున్నాం వర్మగారు కూడా పూర్తి అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరూ కలిసి ఈ రాష్ట్రం ముందుకు పోవాలి ఈ రాష్ట్రాలకు రావాలి డెబ్బై లక్షల మందికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలి ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారు అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం కంపల్సరిగా ఉండాలి రాష్ట్రంలో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తున్నారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్షన్లు వెళ్తుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలు అందరికీ చాలా క్లియర్ చేశాను ఎవరు కొనుక్కోవటానికి లేదు ఒకరి మీద ఒకరు మిగిలిన దుమ్ము చూడటానికి లేదు ఒకరి మీద ఒకరు హార్ట్ టైం మెమొరల్ ని సత్వ ప్రచారాలు చేయడానికి లేదు ఏదన్నా ఉంటే పార్టీ కళశక్తిగా చర్య తీసుకుంటుంది చాలా ఉంటుంది ఉంటుందని చెప్పు నేనేం చెప్పారంటే ఇలా నేను విశ్యార్థించడం ఉన్న మంత్రి ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో పట్టుకున్నాయి ఉదాహరణకు పెట్టాప్రమంలో చక్కగా ఆడ మాట్లాడి డిస్కస్ చేసి వెలుబడి చెప్పాను వర్మగారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజార్టీ కలిశారు ఆయన చాలా అగ్రెసివ్ నాయకులు చాలా చక్కగా చాలు అవన్నీ ఏం అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని మంత్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో గురించారు ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మధ్య ఎటువంటి వేదాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి పేదలు రావు చక్కగా కూర్చుంటున్నాం మాట్లాడుకుంటున్నాం డిసైడ్ చేస్తున్నాం వర్మగారు కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా మిఠాపురంలో గారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలు వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు ఇందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డిఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ అవుతుంది ఇద్దరు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంటారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద ఉన్న నాయకులు అందరూ కూడా డిస్కస్ చేస్తూ ఉంటుంది వక్రీకరించేటువంటి మీరు చేసే ఆ పదకొండు సీట్లు కూడా తెచ్చినట్టు రావు టెలికాన్ఫరెన్స్ లో చెప్పా దాంట్ కట్ అండ్ ప్లేస్ చేసి కట్ అండ్ ప్లేస్ చేసి దాన్ని వక్రీకరణ రాశారు చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పానో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చినది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకని నేను యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను వర్మ గారు కూడా నారాయణ గారు